మదనన్న కబడ్డీ పోటీలో మరి ఫస్ట్ ప్రైజ్ హాజీపూర్కి వచ్చిందని ఇప్పుడే మన సత్యం గారు చెప్తా ఉన్నారు. మరి వాళ్ళ కంగ్రాచులేషన్స్ ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ కి. మరి సెకండ్ ప్రైజ్ ఎల్లారెడ్డి, కంగ్రాచులేషన్స్ అందరికి. మరి joint third prize joint winner గా ఇద్దరు కలిసి తీసుకున్నందుకు బిక్నూర్ అండ్ పెద్దారెడ్డి, మరి వారికి కూడా ఆ ప్లేయర్స్ అందరికి కూడా వారు కూడా congratulations. First prize first place Hajipur Thanda winners. ఇంత పెద్ద ఎత్తున మదనన్న కబడ్డీ పోటీలు కని విని చరిత్రలో ఎరగని ఈ విధంగా మరి ఆర్గనైజర్స్ కి, ప్రత్యేకంగా సత్యం గారికి, మరి నా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండలాధ్యక్షులు, మరి చాలా కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిసింది. మరి వాళ్ళు కూడా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఒక క్రీడల్ని ప్రోత్సహించి గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యేగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీకి మరి గవ- ప్రభుత్వ ప్రతినిధులు, పోలీస్ ప్రతినిధులు, డిఎస్పి గారు, సిఏ గారు, ఎస్ఏ గారికి మరియు ప్రతి పోలీస్ కానిస్టేబుల్స్ అందరికీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఎంత మంచి కార్యక్రమాన్ని చక్కగా చేసినందుకు వాళ్ళకు కూడా పోలీస్ ప్రతినిధులకు అభినందనలు. మరియు గవర్నమెంట్ ప్రతినిధులు, రెవెన్యూ ప్రతినిధులు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారికి, మరి రెవెన్యూ ప్రతినిధులందరికీ, ప్రభుత్వ ప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా మా- మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, మరి మార్కెట్ కమిటీ సభ్యులందరికీ, మరి పీటీ స్పెషల్గా ఇరవై ఒక్క మంది పీటీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకి నిజంగా కూడా మనమందరం మళ్ళీ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో గట్టిగా, ఎందుకంటే వాళ్ళే పీటీలే మనకు ఎంపైర్స్ గా పనిచేసి మరి ఆడిపించి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేసి మరి ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యున్సీలో కూడా జరగని విధంగా పక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా చేసినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ఆర్గనైజర్స్ కి, మరి ఇట్లాంటి కార్యక్రమం చ- తెలంగాణ చరిత్రలో మరి ఎల్లారెడ్డి అనేది వెనుకబడ్డ ప్రాంతం అని చెప్పేటోళ్ళు ఇప్పుడు తెలంగాణలో ముందుపడ్డ ప్రాంతం ఎలా తెలంగాణలో మరి కబడ్డీ పోటీలే ఈరోజు మీకు ముఖ్య సూచిక. మరి ఈ కబడ్డీ ప్రత్యేకంగా సత్యం గారికి ముఖ్యంగా అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే వారి కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చి నాతో తీసుకొచ్చేసి అన్న ఇట్లా మదనన్న కబడ్డీ పోటీలు ఎమ్మెల్యే పెడతాను అంటే నేను కూడా అందరి సీనియర్ నాయకులు అందరితో చర్చించి మరి ఈ అందరు అందరు కలిసి కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మరి ప్రత్యేకంగా గ్రామంలో ఉన్న యువతకి ఇది ఒక మంచి చరిత్ర సృష్టించినట్టు, ఇదొక సాంప్రదాయాన్ని మనం మన కాన్స్టిట్యున్సీలో ఎల్లారెడ్డిలో తీసుకొచ్చినందుకు మరి నేను ఫోటోలు కూడా చూసిన చాలా బ్రహ్మాండంగా ఇంటర్నేషనల్ ఏదో అమెరికాలో జరిగినట్టున్నది. నేను అమెరికా అమె- నేను అమెరికాలో ఉన్నా, ఇప్పుడు వాషింగ్టన్ డీసీలో ఉన్నా, వాషింగ్టన్ డీసీ నుంచే మీతో మాట్లాడుతున్నా. మరి ఇక్కడ ఉన్నట్టు అనిపించింది నాకు ఆ ఫోటోలు చూస్తుంటే. ఆ డ్రోన్ ఫోటోలు చూసినా, మరి అందరి ఫోటోలు చూసినా మీ ముఖాల్లో ఎంత సంతోషం ఉందంటే చాలా మంచిగా అనిపించింది మేము అందరం చూస్తుంటే. ఎవరైతే ఈ పోటీలో ఓడిపోయినా అని ఎవరు బాధపడద్దు, ఎందుకంటే ఇది ఒక స్పోర్టివ్, ఒక స్ఫూర్తిగా తీసుకొని గేమ్ అనేది, ఆట అనేది ఒక స్పోర్టివ్ కనుక నేను ఈ కార్యక్రమం టోర్నమెంట్ పెట్టింది కూడా అన్ని గ్రామాల యువతను ప్రోత్సహించాలి. మరి మనకి ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు లేవు. మరి దీనివల్ల నాకెంత బలం వచ్చిందంటే నేను సీఎం గారితో కూడా మాట్లాడి ఎల్లారెడ్డికి స్టేడియం తీసుకురావాల్సిందే, ఎల్లారెడ్డిలో స్టేడియం పెట్టాల్సిందే, ఎల్లారెడ్డిలో స్టేడియం పెట్టాల్సిందే అని నేను తప్పకుండా ముఖ్యమంత్రి గారిని గట్టిగా అడుగుతాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ మంత్రి గారిని కూడా అడుగుతాను. మనం స్టేడియం పెట్టుకుంటే మరి ఇట్లాంటి కార్యక్రమం అవుతుంది. మరి మా నాయకులు, మా కాంగ్రెస్ పార్టీ అందరు కూడా మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలుపుతూ, మరి ఇంత నేను వచ్చిన తర్వాత ఎల్లుండి వస్తున్నా, వచ్చిన తర్వాత తప్పకుండా నా చేతుల నుంచి మీకు ప్రైజులు ఇస్తా అని నేను మాట ఇస్తున్నా.
జై మదనన్న, జై మదనన్న.
అందరికీ all the best. Thank you thank you thank you.